Hi guys, welcome to Sweetykitchen. నేను మీ పాను. ఈరోజైతే కేవలం 10 నిమిషాల్లోనే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు కానీ బియ్యం కానీ లేకుండా పిండి రుబ్బుకొని పిండిని పులియపెట్టుకోవాలన్న టెన్షన్ లేకుండా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఒక స్పాంజీ దోశ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. స్పాంజీగా చాలా మెత్తగా సాఫ్ట్గా దూదిలాగా ఉంటాయి. అలాగే పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. రెసిపీ హెల్త్ కూడా చాలా మంచిది. బరువు తగ్గడానికి డైట్లో ఉన్న వారికి చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల అటుకులని తీసుకోవాలి. ఇవి థిక్ అటుకులండి, మందంగా ఉండే అటుకులు. వీటిని అయితే ఒక 2 సార్లు కడిగేసుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల సూజీ రవ్వ వేసుకుందాం. అదేనండి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ, సెమోలిన్ రవ్వ, సన్న రవ్వ అంటారు కదా, అదైతే తీసుకున్నా. అందుట్లోనే 2 కప్పుల జొన్నపిండి తీసుకున్నా. జొన్నపిండి ప్లేస్లో మీకు కావాలంటే బియ్య పిండి కూడా తీసుకోవచ్చండి. నేనైతే జొన్నపిండినే వాడతాను. అందుట్లోనే మనము కడిగి పెట్టుకున్న ఈ అటుకులను కూడా వేసేసుకుందాం. మనకి మార్నింగ్ లేయగానే ఎక్కువ హడావిడి లేకుండా చాలా ఈజీగా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. అలాగే 2 కప్పుల పెరుగు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల నీళ్లు కూడా వేసేసుకుందాం. అన్నీ ఒక కప్పు కొలతలతో చూపిస్తున్నానండి. ఈ ఒకే కప్పుతో ఈ విధంగా నేను చూపించిన మెజర్మెంట్స్ ఫాలో అవుతూ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కావాలంటే ఇదే బ్యాటర్తో different different type of breakfast అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు పిల్లలకి నచ్చేలాగా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. మూత క్లోజ్ చేసుకొని 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత మనకి నీళ్ళని కానీ పెరుగుని కానీ అటుకులు రవ్వ బాగా పీల్చుకొని ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొంచెం ఈ మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ అటుకుల మిక్చర్ని వేసేసుకొని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ బ్యాటర్ని అయితే మనకి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా మెత్తగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. దీనైతే ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లోకి వేసేసుకుందాం. మొత్తం పిండిని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా అయితే వేసుకుందామండి. కుకింగ్ సోడా అంటారు కదా, అదైతే వేసుకుందాం. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి సోడా కంపల్సరీ వేసుకోవాలండి. సోడా ప్లేస్లో మీరు కావాలంటే ఈనో కూడా వేసుకోవచ్చు. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. మరీ గట్టిగా కానీ మరీ పల్చగా కానీ చేసుకోకండి. బ్యాటర్ అయితే రెడీ అయింది ఇప్పుడు మనకి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ అనేది నార్మల్ హీట్లో ఉండాలి. ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకండి. బ్యాటర్ వేసి ఈ విధంగా పైన లైట్గా ఒక టీ స్పూన్ నూనె వేసి మూత క్లోజ్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు కాల్చేసి మళ్ళీ ఒక సైడ్కి టర్న్ చేయండి. ఫస్ట్ ఒక 2-3 దోశలకి మాత్రానికే మనకి ఆయిల్ పడుతుందండి. తర్వాత వేసుకునే వాటికి అస్సలు ఆయిల్ అవసరం లేదు, అలాగే ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదండి, మనకి మంచిగా కలర్తో బాగా స్పాంజీగా ఎంత చక్కగా వచ్చాయో. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. మనకి మార్నింగ్ లేయగానే బ్రేక్ఫాస్ట్కి ఎలాంటి పిండిలు లేనప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. అలాగే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అప్పుడప్పుడు దోశలు కావాలని అడుగుతుంటారు. అలాంటి టైంలో కూడా ఈ విధంగా కేవలం 10 నిమిషాల్లోనే చేసి పెట్టండి. చాలా బాగా లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. పైగా హెల్త్ కూడా చాలా మంచిది. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో మేము ముందుకు వస్తా. Thank you for watching.